నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. జగన్ పాలనలో తిరుమలలో భక్తులకు మురుగు లడ్డూలు ఇచ్చారు. ఇప్పుడు స్వచ్ఛమైన నేతి లడ్డూలు ఇస్తున్నారు.
తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంలో కూడా కొవ్వు నూనె కలిసిందంటూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆరోపణలు ఎలా చూస్తారు?
కరెక్ట్ అది. మేము వెళ్ళాం, మురుగు లడ్డూలు, తీపి గీపంలో ఇంత ఉండే లడ్డూలు వినపడిందా? ఇప్పుడు వెళ్ళాం, ఇప్పుడు వెళ్ళి వచ్చారు మా వాళ్ళు. లడ్డు ఎంత ఉంది, తీపిగా ఉంది. రాత్రి దిగారు మా వాళ్ళు. వినపడిందా? ఆడ సులభానికి వాళ్ళ వాళ్ళ బాబాయిని వాళ్ళని అందరిని పెట్టుకున్నాడు వాడు. రెండో వాడిని పెట్టుకున్నాడు, ఎవరిని పెట్టలా. తిరుపతి దేవస్థానంలోకి వెళ్తే నీకు మా అత్యంతలు వెళ్తే అత్యంతలు చేసిన, కండవెత్తి కండవెత్తి చేసిన, అట్లా చేసి నువ్వు నాశనం చేసి రాష్ట్రాలు కొలబడి చేసి మేము చేయలేదంటావండి. ఎవరున్నారు? పరిపాలన మొత్తం నీ కుటుంబమే ఉంది, రెండోవాడు ఎవడూ లేడు.